Hello guys, welcome back Shiva Vibes. ఏంటయ్యో టైగర్, నీలో కూడా ఒక అపరిచితుడు ఉన్నాడు. జపాన్లో మాత్రం. సో ఇక్కడ మన ఆంధ్ర తెలంగాణలోకి వచ్చేసరికి సీరియస్ లుక్లు. ఎస్, సో మొత్తానికి ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ పరిస్థితి ఇప్పుడు ఇలాగే ఉందన్నమాట. చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ లోపల మాత్రం ఇలాగే అనుకుంటున్నారు అనమాట. ఏంటి భయ్యా, మన జపాన్లో చూస్తే హాయిగా నవ్వుకుంటూ హ్యాపీగా డ్యాన్సులు చేసుకుంటూ చిందులు వేసుకుంటూ స్టేజ్ పైన చిందులు వేస్తున్నాడు అనమాట. బట్ మన ఆంధ్ర తెలంగాణ వచ్చేసరికి ఏమవుతుంది, ఎన్టీఆర్కి ఓన్లీ సీరియస్ లుక్లో ఉంటాడు. సో చాలామందికి డౌట్ ఉంది కదా, సో క్లారిటీ తెచ్చడానికి ఇంకెందుకు నేను వచ్చేసాను అనమాట. సో ఇప్పుడు మనం జపాన్ క్రేజ్ గురించి మాట్లాడుకోవాలి. సో మొత్తానికైతే కుమ్ము వదిలి పారేస్తున్నారు భయ్యా జపనీస్ అయితే. సెలబ్రేషన్స్ మామూలుగా జరుపుకోవట్లేదు అనమాట, పిచ్చి పిచ్చి హైప్తో జరుపుకుంటున్నారు వాళ్ళైతే పండగలాగా. సో ఇక్కడ శుక్రవారం ఇరవై ఎనిమిదో తారీఖు అయితే సినిమా రిలీజ్ కాబోతుంది అక్కడైతే జపాన్లో. సో నాకు తెలిసి థండరింగ్ రెస్పాన్స్ రాబోతుంది. సో కలెక్షన్స్ ఇచ్చేయండి అయ్యా, ఒక యాభై ఒక వంద కోట్లు ఇచ్చేయండి. ఒక యాభై కోట్లు ఇచ్చారనుకోండి ఐదు వందల కోట్లు ఈజీగా దాటిపోతుంది. సో ఒక వంద కోట్లు ఇచ్చారనుకోండి హ్యాపీ. జపాన్లో వంద కోట్లు అంటే రాదనుకోండి, బట్ ఆశకు అద్దుండాలి, గుర్తు సిగ్గుండాలి. సో మొత్తానికి మనము అంతే, ఎంతైతే అంత కోరుకోవాలి. బట్ ఒకటే బాధ అందరికి కూడా, జపాన్లో మాత్రం హాయిగా నవ్వుతూ నవ్వుతూ హ్యాపీగా చిందులేస్తూ ఉన్నాడు, ఇయ్యాలా ఒత్తులు పొయ్యాలా అని. బట్ మన ఆంధ్ర తెలంగాణకు వస్తే మాత్రం అసలు ఫ్యాన్స్ కొట్టుకోవడమే కానీ అరవడమే కానీ ఆయన నుంచి ఏ రెస్పాన్స్ ఉండదు, ఒకటే రెస్పాన్స్ అంతే, ఉండండి జరా ఉండండి జరా అనడమే. బట్ జపాన్లో మాత్రం హ్యాపీగా చిందులేస్తారు, అదే చాలా బాధపడుతున్నారు. బట్ నిజం ఏంటంటారా అంటారా అంటే ఇక్కడ ఎన్టీఆర్ అంటే ఏంటో తెలుసు. ఇప్పుడు మామూలుగా ఎన్టీఆర్ స్టేజ్ ఎక్కాడు, మాట్లాడుతున్నాడు, మామూలుగా ఇంత సీరియస్ లుక్ ఇలాగే మామూలుగా ఉన్నాడు అనుకోండి, అప్పుడే హద్దుల్లో ఉంటారు ఫ్యాన్స్. సపోజ్ జస్ట్ అలా ఓ ఇలా వేసాడు అనుకోండి, ఇంకేం లేదు, నాకు తెలిసి శవాలు లేస్తాయి. అంటే ఉదాహరణకి మీకు క్లియర్ కట్గా ఒక ముక్కలో చెప్పేస్తా. మామూలుగా ఈ సీరియస్గా హలో హాయ్ ఇలా ఇలా చెప్పుకుంటూ ఇలా ఇలా అంటూ ఇట్లా ఉంటేనే ఆడియో ఫంక్షన్లకి పోలీసులు పర్మిషన్ ఇవ్వట్లేదు. అసలు ఏదో ఒక సోలో చెప్పి పోలీసులు హ్యాపీగా ఆఫ్ చేస్తున్నారు. ఈవెంట్లో ప్లాన్ చేస్తే ఆ ఈవెంట్ మొత్తం ధ్వంసం చేయడమే ఒక పని. సో మొత్తానికి ఈ రేంజ్లో ఇలాగ ఉంటే ఇక నవ్వుతూ చిందులేసుకుంటూ వచ్చాడు అనుకోండి, నా సామిరంగా అంతే శవాలు లేస్తాయి ఇంకా ఆడిటోరియంలో మాత్రం. సో మొత్తానికి అందుకే కొంచెం అలాగే ఉంటాడు. సో అలాగే ఉండడమే బెస్ట్, లేకపోతే ఇలా సంగతి తెలిసిందిగా కొంచెం రఫ్ అండ్ టఫ్గా ఉంటారు ఫ్యాన్స్. సో అందుకనే అలా మెయింటైన్ చేస్తున్నారు అనమాట, ఇంకేం లేదు. సో ఫ్యాన్స్ చాలామంది తెలుసు, బట్ చాలామంది తెలియని వాళ్ళకి ఇది ఒక ఇప్పుడు చాలామంది తెలిసే ఉంటుంది. సో మొత్తానికైతే మీకేమనిపిస్తుంది గ్యాస్ జపాన్లో ఆ క్రేజు ఆ వైబు ఎన్టీఆర్ గారు మాట్లాడుతుంటే? సో మొత్తానికి మీకేమనిపిస్తుంది తప్పకుండా మా కామెంట్లో తెలియజేయండి.